ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 16వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 16వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా అది సంపూర్ణంగా పూర్తి చేస్తారు. అది సత్ఫలితాలను కూడా మీకు ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీరు ఖచ్చితంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు ఈ రోజంతా. అలాగే మీరు బంధువుల ఇంటికి వెళ్ళడం కానీ, బంధువులు మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకుంటారు, ఒకరి కష్ట సుఖాలు మరొకరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వడం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీరు చేస్తున్న కృషిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సమాజంలో మీకంటూ, సమాజంలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఏం చేయాలనుకున్నా కూడా అది ఈరోజు ఖచ్చితంగా వాటిని పూర్తి చేస్తారు. మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టార్గెట్స్ని పూర్తి చేస్తారు. మీ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలని మీరు రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మీ కోరికలన్నింటినీ కూడా మీరు దాన్ని కార్యరూపంలోకి పెట్టుకోవడానికి, ఆ పెట్టుకుని అవి వాటిలో విజయం సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఒక పని పెట్టుకుని అది సంపూర్ణంగా పూర్తి చేయగలరో వెంటనే మానసికంగా ఎక్కువగా ఆనందించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికమైన ప్రశాంతత పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఈ రోజు అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి, అద్భుతమైన లాభాలు వస్తాయి. అందువల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా మారుతాయి. అంటే ప్రభుత్వం సంబంధించి రుణాలు కానీ, పెన్షన్లు కానీ, జీతాలు కానీ, ఇలా ఏదైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ ఈ రోజున వీళ్ళకి సాధ్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేసే పని ఇతరులకు ఆదర్శవంతంగా ఉంటుంది. ఇతరులని మోటివేట్ చేసే విధంగా ఉంటుంది. అందువల్ల మీరు కష్టపడి పనిచేస్తారు, కష్టపడి హార్డ్ వర్క్ చేస్తారు. మీ హార్డ్ వర్కే మిమ్మల్ని కాపాడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ఈ రోజున మీకు మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించడానికి, మీరు చేస్తున్న పనికి భుజం తట్టి సంతోషించి భుజం తట్టి ప్రోత్సహించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క జీవితాన్ని మంచి పదంలో పెట్టుకోవడానికి, అభివృద్ధి పదంలో పెట్టుకోవడానికి మీరు చేస్తున్న కృషి అంతా కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. పరిస్థితులన్నీ కూడా మీకు లాభాలను తెచ్చే విధంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళ ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు, గౌరవ మర్యాదలు వస్తాయి. అలాగే గౌరవ సన్మానాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా వీళ్ళకి లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి అమోఘమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఆరోగ్య విషయం చూస్తే ఆరోగ్యం కూడా వీళ్ళకి బాగా సహకరిస్తుంది. గతంలో ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. ఖచ్చితంగా ఆరోగ్యం బ్రహ్మాండంగా సహకరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం విషయంలో కూడా ఆదాయం కూడా వీళ్ళకి బాగా పెరుగుతుంది. ఈ రోజున అన్ని మార్గాల ద్వారా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద దృష్టి పెరుగుతుంది. దానివల్ల వాళ్ళ విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళ టార్గెట్స్ని రీచ్ అవుతారు. ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యలో విశేషమైన ప్రతిభను కూడా కనపరచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కానీ, వ్యవసాయదారులు కానీ ఇలాగా వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ టార్గెట్స్ రీచ్ అవుతారు. వాళ్ళు ఆశించిన విధంగా వాళ్ళు జీవితాన్ని మలుచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దానివల్ల ఏంటంటే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.